Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో లివర్ ఫ్రై అండి. <laughs> అయితే 2 లివర్లు కాదు, 2 కేజీలు లివర్ ఫ్రై అనమాట. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా అంటే చాలా సూపర్. ఇది సింపుల్ అనమాట. ఎంత ఈజీ అంటే మనం మామూలుగా ఒక తాలింపు వేసుకుంటాం కదా కూరకి, అలా తాలింపు వేసేసుకొని ఇవి వేసేస్తే చాలు మగ్గిపోతాయి అన్నట్టు ఉంటుంది అనమాట. అంత సింపుల్ లివర్ ఫ్రై, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. రసంలోకి, సాంబార్లోకి, ఎందులోకైనా, పప్పన్నంలోకి కూడా సైడ్లో ఇలా నంచుకొని తినడానికి ఆ లివర్ ఫ్రై సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఫేవరెట్ డిష్ అనమాట. నాకు ఆ లివర్ టేస్ట్ ఎందుకో భలే నచ్చుతుందండి. అయితే దానికి కావాల్సింది నేను 2 kgs liver తీసుకున్నాను. దానికి కట్ చేసిన ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాల పౌడరు, ఇది చికెన్ మసాలా పౌడర్ అనమాట. గరం మసాలా పౌడర్ కూడా తీసుకోవచ్చు మీరు కావాలంటే. ఇంకా ఇవన్నీ నార్మల్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అనేది కామనే. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. లివర్కి ముందు తాలింపు పెట్టేసుకుందాము. పొయ్యి మీద బాండీ పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను అనమాట. అసలు ఎంత సింపుల్ అంటే మనము మామూలుగా ఒక వెజిటేబుల్ కూర చేసుకునేటప్పుడు ఎంత సింపుల్గా చేస్తామో అంత సింపుల్గా అయిపోతుంది అనమాట. ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలేద్దాం. మామూలు తాలింపేనండి, ఆవాలు మాత్రం మంచిగా చిట్పట్మనాలి. ఆవాలు చిట్పట్మంటున్నాయండి, అదిగో సౌండ్ వస్తుంది కదా. కొంచెం జీలకర్ర. చాలా సింపుల్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా మన ఉల్లిపాయలు వేసేసుకుందాం. వేసేసి కొద్దిగా వేగనిద్దామన్నమాట. కొద్దిగా వేగాక చూపిస్తా. ఉల్లిపాయలు ఇంకా వేగుతున్నాయండి, బాగా వేగాలి. ఈ లోపల మనం ఇందులో కొంచెము పచ్చిమిరపకాయలు, కరివేపాకు అలాంటివి వేసేసుకుందాం. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం అన్నమాట. బాగా ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. మొత్తం కూరకు సరిపోయేంత వేసేస్తున్నానండి ఒకేసారి. ఇప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇంకా ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. మంచిగా వేగాక అప్పుడు చూపిస్తా. ఉల్లిపాయలు ఇలా వేగుతున్నాయండి, ఇంకా వేగాలి. అయితే అందులో నేను కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను, బాగుంటుంది కసూరి మేతి ఫ్లేవర్ ఇందులో. కొంచెం నలుపుకొని అలా వేసేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేద్దాము.
తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, తర్వాత ఒకసారి మొత్తం ఇదంతా కలిసేలాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేగాలండి. అంటే ఈ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం కలిసి బాగా వేగనిద్దాం. వేగిన తర్వాత అప్పుడు ఏం చేయాలో చూద్దాం. ఇలా అడుగంటకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయిందండి. పచ్చి వాసన పోయే వరకు వేయించేసాను. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ వేస్తున్నా. ధనియాల పౌడర్ కూడా కొంచెం పచ్చి వాసన పోవాలి, పోయే వరకు వేగనిద్దాం. అలాగే కొంచెం కారం కూడా వేసేస్తాను ఇప్పుడు, ఎందుకంటే కారం కూడా ఇది పచ్చి కారము, కదా, కొంచెం వేగితే బాగుంటుంది అన్నమాట. ఇలా నూనెలో కొద్దిగా మగ్గింది అనుకోండి అంతా బాగుంటుంది. ఇది కొంచెం అడుగంటినా ఏం ప్రాబ్లం లేదు. మనం ఇట్లా లివర్ వెయ్యంగానే లేచి వచ్చేస్తుంది మొత్తం. అడుగు అల్లం వెల్లుల్లిపాయ అంటుకున్నా కూడా బాగా కడిగి వడబోసాను. వాటర్ రాకూడదని చిన్న గిన్నెలో వేసాను అనమాట. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాం కదా. ఇక మంచిగా మూత పెట్టి సిమ్లో బాగా మగ్గనివ్వాలి. ఇందులోంచే వాటర్ వచ్చేస్తాయి. మనం వాటర్ వేయాల్సిన పనే లేదనమాట. మనం ఎంతైతే ఆయిల్ వేసామో ఆ ఆయిల్ కూడా ఇది ఉడుకుతున్న కొద్దీ ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఒక్కసారి ముక్క లాస్ట్లో చెక్ చేసుకొని ఆపేసుకోవడమే. నేను చూపిస్తాను, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాం. మధ్యలో ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంది, ఇంకా మొత్తంగా ఉడకలేదు. సో ఇంకా బాగా ఉడకాలి, లివర్ బాగా ఉడకాలండి, పచ్చిగా అస్సలు తినకూడదు. సో బాగా ఉడకాలి, ఉడకనిద్దాము. ఇందులో ఎంతైతే తడి ఉందో అంత పోయి నూనె బయటికి తేలుతుంది. అప్పటి వరకు ఉంచుదాం. చికెన్ మసాలా పౌడర్ వేసేస్తున్నాం. చికెన్ మసాలా పౌడరు లేదా గరం మసాలా పౌడరు మనం ఇంట్లో తయారు చేసుకున్నవి ఏ మసాలా వేసినా కూడా బాగుంటుందండి ఇది. ఒక్కసారి ఇదంతా కలిసేటట్టుగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేస్తా.
ఇలా మంచిగా మూత పెట్టి మగ్గనిద్దాం. చికెన్ లివర్ కర్రీ సూపర్గా అయిపోయింది. మంచి గుమగుమలాడుతుంది చూడండి. ఆయిల్ చూసారా ఎంత బాగా తేలిందో. ఇలా తేలాలన్నమాట. ఆయిల్ ఎప్పుడైతే తేలుతుందో అప్పుడు కూర ఉడకడం ఫినిష్ అయిందని ఇండికేషన్ అనమాట. అందులో మనం వేసిన ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. కొద్దిగా ఆ మాత్రం ఆయిల్ ఉండాలి నాన్ వెజ్కి. ఆయిల్ లేకపోతే మాత్రం టేస్ట్గా ఉండదు. సో అయిపోయింది. ఇంకా మనం దీన్ని ఏం చేయడం లేదు, మొత్తం పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇంక ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని డిష్ అవుట్ చేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని డిష్ అవుట్ చేసి చూపిస్తా. ఆఫ్ వేస్తాం స్టవ్, అంతే. సరే అండి, మన chicken liver curry super super కదా. సాంబార్లో అన్నంలో నంచుకోవడానికి, మన రసం అన్నంలోకి నంచుకోవడానికి, పప్పు అన్నంలోకి సూపర్ ఉంటుందండి. అలా ఎందులో అయినా నంచుకోకుండా డైరెక్ట్ అన్నంలో కలుపుకోవడానికి, రోటీలో కూడా సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఇంత గ్రేవీ ఉంది, మనం 1 డ్రాప్ వాటర్ కూడా వేయలేదు, అంతా ఇందులో వచ్చిందే అనమాట. మంచిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని, నేను యాక్చువల్లీ బాక్స్లో పెట్టుకున్నాను అనమాట, క్లోజ్ చేసుకోవడానికి, మంచిగా తీసుకెళ్ళడానికి అని చెప్పి. ఏదో ఈరోజు మా ఇంట్లో బిర్యానీ నేను ఆల్రెడీ తినేసాను, కానీ మీకు టేస్ట్ చేసి చూపించడం కోసం. చూసారా గ్రేవీ ఎంత ఉందో, ఇదంతా గ్రేవీనే. ఇదిగో మంచిగా చాలా ఉందన్నమాట, చక్కగా అన్నంలో కలుస్తుంది. తిని చూస్తా. అసలు బిర్యానీ మామూలుగా అవ్వలేదు తెలుసా, ఎంత టేస్టీ టేస్టీ బిర్యానీ ఉందో అసలు. చూడండి ఎంత బాగా కలుస్తుందో అన్నంలో, ఇంత గ్రేవీ ఉంటుంది, చాలా గ్రేవీ మంచిగా. అందుకే కొద్దిగా ఆనియన్స్, ధనియా పౌడరు వేసుకుంటే మనకు మంచిగా మసాలా పౌడరు అవి. సూపర్. ముక్క ఎంత మెత్తగా ఉడికిందో, చాలా బాగుంది టేస్ట్. నాకు ఎందుకో భలే ఇష్టం ఆ లివర్ ఫ్లేవర్, లివర్ టేస్ట్. చిన్నప్పుడు లివర్ని సువ్వలకి గుచ్చి మా అమ్మమ్మ వాళ్ళు నాటుకోడి కాల్చేటప్పుడు లివర్ కట్ చేయంగానే దాన్ని కూడా కాల్చేవాళ్ళు అనమాట. అలాగే తినేసేవాళ్ళు. ఎంత ఇష్టమో నాకు అలా. సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. లివర్ పర్ఫెక్ట్గా ఉడికింది, మసాలా అంతా పట్టింది. ఇంకెందులోకైనా మనం చక్కగా నంచుకొని తినేసేయచ్చు, అన్నంలో కలుపుకొని తినేసేయచ్చు. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలాగే మంచి మంచి లివర్ కర్రీలు, <laughs> చికెన్ కర్రీలు ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.